శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా శ్రీ సువ్వారి రమ్య పోటీ చేయుచున్నారు. నేను అధికారంలోకి వస్తే ఎచ్చెర్ల నియోజకవర్గానికి నేను చేయవలసిన అభివృద్ధి చాలా ఉందని చెప్పడం కాదు, గెలిచాక అభివృద్ధి చేసి చూపిస్తా అని తెలియజేశారు. గెలిస్తే నియోజకవర్గంలోని ప్రతి మండలానికి ఐదు వందల పడకల హాస్పిటల్ అధునాతన వైద్య సదుపాయాలతో ఏర్పాట్లు చేస్తామన్నాయి. నిరుద్యోగ యువతకు జడ్చర్ల పారిశ్రామిక ప్రాంతాలలో ఉద్యోగాల కల్పన మరియు వారి నైపుణ్యాన్ని బట్టి పారిశ్రామిక ప్రాంతాలలోని స్థానిక యువతకు యాభై శాతం రిజర్వేషన్తో ఉద్యోగం కల్పించడం జరుగుతుందని, మత్స్యకార సోదరులకు జట్టీల నిర్మాణం చేయించి చేపల వేటకు వెళ్లే వారికి సొంత ఖర్చులతో జీవిత బీమా ఇప్పించడం, అలాగే కేజీ టు పీజీ వరకు ఉచిత విద్య ప్రతి స్కూలుకు అందిస్తూ విద్యార్థులకు ఉచిత సైకిళ్లు, ఉచిత ల్యాప్టాప్లను అందించడం జరుగుతుందని స్వతంత్ర అభ్యర్థి శ్రీ సువ్వారి రమ్య తెలియజేశారు.
ఆదరిస్తున్నందుకు, మాకు ఒక కొండంత బలాన్ని చేకూర్చినందుకు మీకు మరొకసారి నా నమస్కారాలు. ఇప్పుడు దాకా మా కుటుంబ సభ్యులు కానీ ఇతర నాయకులు కానీ మేము ఎందుకు స్వతంత్రంగా బరిలోకి దిగుతున్నాం, ఎందుకు స్వతంత్రంగా పోరాడాలనుకుంటున్నాం అని అందరూ క్లియర్గా మీకు వివరించారు. కాబట్టి నేను ఇప్పుడు అవన్నీ చెప్పదలుచుకోలేదు. నేను మీరు నాకు ఓటేసి నన్ను గెలిపించినట్లయితే నేనేం చేయాలనుకుంటున్నానో మీకు క్లుప్తంగా కొన్ని మాటల్లో చెప్తాను. మీరు ఇప్పటి వరకు అను గెలిపించుకున్న ఓటు వేసి మీరు అంతకు ముందు గెలిపించుకున్న నాయకులు ఓటు వేసినాక ఎన్నికలు అయిపోయినాక మీ దగ్గరికి వచ్చారా? మీ సమస్యల్ని అడిగి తెలుసుకున్నారా? వారు మీ మీకు అందుబాటులో ఉండగలిగారా? ప్రతిరోజు మీకు దగ్గరికి వచ్చి వారేం చేశారో వారేం సాధించారో మీకు వివరించడం జరిగిందా? ఇవన్నీ జరగలేదు అని మీకు బాగా తెలుసు. మీకు ఎలాంటి ఎమ్మెల్యే కావాలి, ఎలాంటి నాయకులు కావాలి, మీకు మీ మీరు డైరెక్ట్గా వచ్చి మాట్లాడి మీ సమస్యల్ని ఎక్స్ప్లెయిన్ చేసి మీకు మీకు భరోసా కలిగించే నాయకులను మీరు ఎంచుకోవాలి. అలా చేయాలంటే మీకు ఒక మహిళా నాయకురాలు అవసరం. మీ ముందుగా నాయకులు చెప్పినట్టు అంతకు ముందు ఎచ్చెర్లకి మహిళా నాయకులు కొత్త ఏం కాదు. అందువల్ల మీరు ఏ మాత్రం సంకోచించకుండా, ఏ మాత్రం ఈమె మనగా పరిస్థితులు అర్థం చేసుకోగలదా, మన కష్టాల్ని అర్థం చేసుకుని మన తీర్చగలదా అన్న సందేహం ఏమాత్రం లేకుండా మీరు ధైర్యంగా ముందుకు వచ్చి మీ అమూల్యమైన ఓటుని నాకు అందించవలసిందిగా సవినయంగా మీ అందరినీ సభాముఖంగా కోరుకుంటున్నాను.
మే పదమూడో తారీఖు మన అందరి మన అందరికీ భవిష్యత్తుకి ఒక మార్గదర్శకంగా నిలుస్తుందని మీరు తప్పకుండా మీరు ముందుకు వచ్చి, మీరే కాదు మీరు మీ మీ గ్రామాల్లోకి వెళ్ళి మీ కుటుంబ సభ్యులకి కానీ, మీ బంధువులకి కానీ, మీ మీ ఇతర పరిచయస్తులకు కానీ మీరు ఇది వివరించి మీరు క్లియర్గా చెప్పి వాళ్ళకి మనం ఎందుకు ఈమెకు ఓటేయాలి, ఎందుకు ఉన్న నాయకుల్ని మనం ఓటేయకూడదు అని మీరు వివరించి వాళ్ళకి మీరు నా నా ఇక్కడ నేను నేను ఈ ప్రయత్నం చేస్తున్నది మీరు నాకు ముందడుగా వచ్చి మీరే నన్ను ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. మరొకటి మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను ఏంటంటే, మీకు మీ పిల్లల విద్య అండ్ మీ వైద్యం ఈ ఈ రెండు ఎంత
ఇటువంటి నాయకులను మనం ఎన్నుకున్నాం, వీళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలి అనేది మన తక్షణ రాజకీయ అవసరం. దీని మీద మాట్లాడటానికి మన విద్యావంతులు ప్రొఫెసర్ గారు దుక్క ఆదినారాయణ గారిని ఈ ఇద్దరు అభ్యర్థుల మీద ఛార్జ్ షీట్ విషయంలో మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అశేష ప్రజావానికి, మహిళలకు, యువతకు నమస్కారం తెలియజేస్తూ వేదిక అలంకరించిన మన సభాధ్యక్షులు బీసీ నాయకులు శ్రీ సువ్వారి సన్యాసరావు గారికి, అలాగే విద్యావంతులు రాష్ట్ర నాయకులు శ్రీ సువ్వారి రాజేష్ గారికి, మన అభ్యర్థి శ్రీమతి సువ్వారి రమ్య గారికి, అలాగే అధ్యక్షులు బిఓబిసి అప్రాచార్య గారికి, మహిళా నాయకురాలు నళిని గారికి, తదితర పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి పెద్దలందరూ చాలా విషయాలు తెలియజేశారు. వాస్తవంగా ఒక నియోజకవర్గంలో
నా అభినందనలు. ఈ రోజు నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి నేను సువ్వారి రమ్య ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్ అసెంబ్లీ ఎలక్షన్స్ కి నేను స్వతంత్రంగా ఇక్కడ ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి నామినేషన్ వేయబోతున్నాను. ఈ నెల ఇరవై మూడో తారీఖున నేను నామినేషన్ వేయబోతున్నాను.
మే పదమూడో తారీఖున ఓటింగ్ జరగబోతుంది. కాబట్టి మీరందరూ నా స్వతంత్ర అభ్యర్థిత్వాన్ని బలపరచాలని, నన్ను ముందుకు తీసుకెళ్లాలని నా మీద నమ్మకం ఉంచి ఈ రెండు ప్రధాన పార్టీలు కాకుండా మన సొంత అభ్యర్థిగా నన్ను ముందుకు తీసుకువెళ్తారని ఈ ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజలందరికీ సవినయంగా నమస్కరించి పాదాభివందనం చేస్తూ కోరుకుంటున్నాను. ముందుకు తీసుకెళ్తున్నామంటే ఇక్కడ ఉన్న రెండు ప్రధాన పార్టీల నుంచి ఉన్న అభ్యర్థులు వారు వారు ఇంతకు ముందు నుంచే వ్యాపార భాగస్వాములు. వారిద్దరూ రెండు పార్టీల నుంచి వస్తున్నారన్న ఒక్క ఇదే కానీ వాళ్ళందరూ అంతకు ముందు నుంచే వ్యాపారంగా భాగస్వాములై ఉన్నారు. ఏదైనా భూ కబ్జాలు కానీ ఇలాంటి అనేక వ్యవహారాల్లో వారిద్దరూ ముందుకు పోతున్నారు అంతకు ముందు నుంచే కూడా. ఇదేమి ఈ ఈసారి ఇద్దరు రెండు ప్రధాన పార్టీల నుంచి వస్తున్నారన్న పేరే కానీ వారిద్దరూ ఒకటే. కాబట్టి మీరు అది గమనించి ఇలాంటి అహంకారపూరితమైన రాజకీయాలు, ఇలాంటి కక్ష సాధింపు చర్య రాజకీయాల నుంచి దూరంగా మనం వచ్చి మనం ముందుకు స్వతంత్రంగా పారదర్శకంగా ఉండే పాలన కోసం మనం ముందడుగు వేయాలని కోరుకుంటున్నాం.